నా దగ్గర ఆ అభివృద్ధి మంత్రం ఉంది. తప్పకుండా కరెంటు ఛార్జీలు తగ్గిస్తా, కరెంటు ఛార్జీలు పెంచను, అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తా. భగవంతుడు మనకు మంచి ఎండనిచ్చాడు, ఎండలో నుంచి కరెంటు తీస్తున్నాం ఇప్పుడు. భగవంతుడు మనకు నీళ్లు ఇచ్చాడు, నీళ్లలో నుంచి కరెంటు తీయచ్చు, గాల్లో నుంచి కరెంటు తీయచ్చు. ఈ మూడు సమగ్రంగా ఉపయోగించుకుంటే రెండు మూడు రూపాయల కరెంటు వచ్చేస్తుంది తమ్ముళ్ళు యూనిట్. మీ ఇంట్లోనే మోటార్ వేసుకోవచ్చు, అక్కడి నుంచి కరెంట్ ఉత్పత్తి చేసి ఇంటికి పంపించి ఇంటికాడ కూడా మన లైన్లు వేసుకోవచ్చు. మీ ఇంటికాడ కూడా ఏసీ పెట్టుకోవచ్చు, కావాలంటే అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. నీ ట్రాక్టర్ కూడా ఎలక్ట్రికల్ ట్రాక్టర్ వస్తుంది, స్కూటర్ కూడా ఎలక్ట్రికల్ స్కూటర్ వస్తుంది, కారు కూడా ఎలక్ట్రికల్ కారు వచ్చేస్తాయి.
కరెంటు ఛార్జీలు తగ్గిస్తామంటున్నారు,
కరెంటు తగ్గించమంటున్నారు, ఇంకా పెరిగిపోతుంది తప్ప ఏం తగ్గుతలేదండి.
తగ్గట్లేదు అంటారా?
అడగండి పోనీ పక్క అయినా అయినట్టు.
మరి ఈయన వచ్చాక పనులు కల్పిస్తున్నామన్నారు, పనులు ఏమైనా ఉన్నాయంటారా?
ఏ పనులకి వెళ్తున్నాయండి? వారానికి ఒకసారి, నాలుగు రోజులకి ఒకసారి వెళ్తున్నాం మేము. ఏముండవండి సార్,
ప్రజెంట్ అయితే ఇబ్బందిగా ఉందంటారు కొద్దిగా.
ఇబ్బంది అండి.
తమ్ముళ్ళు, ఇది ఊహించుకున్నప్పుడు కలే కదా మీకు.